Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు లేడీ సూపర్ స్టార్ మంజు వారియర్ గారి గురించి తెలుసుకుందామండి. 10 సెప్టెంబర్ 1978లో జన్మించారు. ఒక భారతీయ నటి. ఆమె ప్రధానంగా మలయాళ సినిమాల్లో నటించారు. National film award, Kerala state film award మరియు 7 ఫిల్మ్ఫేర్ అవార్డ్ సౌత్ గ్రహీత. వారియర్ సాక్ష్యం 1995లో సినిమాలో తొలిసారిగా నటించారు. తువల్ కొట్టారం 1996లో, సల్లాపం 1996లో, ఈ పుజయం కాదన్ను 1996లో మరియు ఆరాం తంబురన్ 1997లో ఆమె అత్యంత ముఖ్యమైన చిత్రాలు ఉన్నాయి. 1998లో తన వివాహం తర్వాత ఆమె నటనకు విరామం తీసుకున్నారు. వారియర్ ప్రశంసలు పొందిన చిత్రం how old are యూతో తిరిగి సినీ రంగంలోకి సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. ఇది 2014లో విడుదలైంది. మంజు వారియర్ 10 సెప్టెంబర్ 1978లో తమిళనాడులోని కన్యాకుమారి జిల్లాలోని నాగర్ కోయిల్ నగరంలో ఒక మలయాళీ కుటుంబంలో జన్మించారు. ఆమె కుటుంబం వాస్తవానికి కేరళలోని తిరుసూర్ జిల్లాలోని పుల్లు గ్రామం నుండి వచ్చారు. ఆమె తండ్రి టివి మాధవన్ శక్తి ఫైనాన్స్ యొక్క నాగర్కోయిల్ ప్రాంతీయ కార్యాలయంలో అకౌంటెంట్గా పనిచేశారు మరియు ఆమె తల్లి గిరిజ తిరువల్వామల నుండి వచ్చారు. ఆవిడ గృహిణి. ఆమెకు ఒక అన్నయ్య మధు వారియర్, నటుడు మరియు నిర్మాత కూడా. వారియర్ నాగర్కోయిల్లోని సిఎస్ఐ మెట్రికులేషన్ హయ్యర్ సెకండరీ స్కూల్లో ప్రాథమిక పాఠశాల విద్యను అభ్యసించారు. ఆమె తండ్రి పదోన్నతి పొందిన తరువాత వారు కేరళకు తిరిగి వచ్చి కన్నూరు జిల్లాలో స్థిరపడ్డారు. ఆమె కన్నూరులోని చిన్మయ విద్యాలయంలో మరియు తర్వాత చొవ్వా హయ్యర్ సెకండరీ స్కూల్లో చదువుకున్నారు. వారియర్ నటి, నిర్మాత, గాయని మరియు డబ్బింగ్ ఆర్టిస్ట్. 1995 నుంచి 99 దాకా నటించారు. మళ్ళీ 2014 నుంచి ప్రస్తుతం దాకా నటిస్తూ ఉన్నారు. మంజు మొదట దూరదర్శన్లో ప్రసారమైన మహారవం అనే టెలివిజన్ సీరియల్లో కనిపించారు. 17 సంవత్సరాల వయసులో ఆమె సాక్ష్యం చిత్రంలో నటించారు. ఒక సంవత్సరం తర్వాత ఆమె సల్లాపంలో నటించారు. అది నటుడు దిలీప్తో కలిసి నటించారు. ఆ తర్వాత ఆమె దిలీప్ని వివాహం చేసుకున్నారు. పరిశ్రమలో ఆమె మొదటి ప్రస్థానం కేవలం 3 సంవత్సరాలు మాత్రమే అయినప్పటికీ మంజు 20 మలయాళ చిత్రాల్లో నటించారు. అది ప్రేక్షకులు మరియు విమర్శకుల నుండి ఆమెకు అనేక ప్రత్యేక ప్రశంసలు అందుకున్నారు. కన్నెజుత్తి పొట్టుం తొట్టుంలో ఆమె నటనకు జాతీయ చలనచిత్ర అవార్డు కోసం జ్యూరీ నుండి ప్రత్యేక ప్రస్తావన వచ్చింది. ఈ సంవత్సరాల్లో ఆమె గమనించదగ్గ ఇతర చిత్రాలు మోహన్లాల్తో ఆరాం తంబురన్ మరియు కన్మడం, ఈ పుజయుం కాదన్ను మరియు కుండమట్టు ఇప్పుడు ఆమె మాజీ భర్త దిలీప్ కాళీయాట్టం, సమ్మర్ ఇన్ బెత్లెహెం, సురేష్ గోపితో ప్రణయ వర్ణంగల్ మరియు పత్రం మరియు ఢిల్లీవాలా రాజకుమారన్, కలివీడు, తూవల్ కొట్టారం, ఇరట్టకుట్టి కలుడే అచ్చన్ మరియు జయరామ్తో కృష్ణగుడియిల్ ఒరు ప్రణయ కలతు. 1998లో ఎంటి వాసుదేవన్ నాయర్ చిత్రం దయాలో మంజు ప్రధాన పాత్ర పోషించారు. అది అనేక అవార్డులను గెలుచుకున్నారు. ఈ పూజయుం కాదన్ను చిత్రంలో ఆమె నటనకు గాను ఉత్తమ నటిగా కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డును అందుకున్నారు. మంజు 1996లో ఈ పూజయుం కాదన్ను, 1997లో అరం తంబురన్ మరియు కాళియాట్టం, 1998లో కన్మడం మరియు 1999లో పత్రం చిత్రాలకు గాను ఉత్తమ నటిగా 4 వరుస ఫిలింఫేర్ అవార్డులు అందుకున్నారు. 1996 మరియు 99 సంవత్సరాలు అరం తంపురన్ మరియు పత్రం వరుసగా అత్యధిక వసూళ్లు చెందిన మలయాళ చిత్రాలతో పాటు ఆమె నటించిన చాలా సినిమాలు బాక్సాఫీస్ వద్ద విజయం సాధించాయి. ఆమె సినిమాల నుండి విశ్రాంతి తీసుకోవడానికి ముందు ఆమె చివరి చిత్రం కన్యజుతి పొట్టుం తొట్టు. నటుడు దిలీప్తో వివాహం తర్వాత మంజు సినిమాలకు విరామం తీసుకున్నారు మరియు 24 అక్టోబర్ 2012న గురువాయూరు శ్రీకృష్ణ దేవాలయంలోని నవరాత్రి నృత్య మండపంలో వందలాది ప్రేక్షకుల సమక్షంలో కూచిపూడి నృత్యాన్ని ప్రదర్శించడానికి మంజు తిరిగి వేదికపైకి వచ్చారు. తర్వాత జూలై 2013లో ఆమె అమితాబ్ బచ్చన్తో కలిసి కళ్యాణ్ జ్యువెలరీస్ కోసం ఒక వాణిజ్య ప్రకటనలో నటించారు. ఆమె అదే యాడ్ ఫిలిం తెలుగు, తమిళ మరియు కన్నడ వెర్షన్లో నాగార్జున అక్కినేని, ప్రభు గణేశన్ మరియు శివరాజ్ కుమార్తో కలిసి నటించారు. ఆమె అనేక ప్రకటనలు మరియు రంగస్థల ప్రదర్శనలో కనిపించడం కొనసాగించారు. అదే సంవత్సరం ఆమె జీవితకాల జ్ఞాపికల శ్రేణి అనే పేరుతో సల్లాపం అనే పుస్తకాన్ని ప్రచురించారు. ఆమె 15 సంవత్సరాల తర్వాత 2014లో రోషన్ ఆండ్రూస్ యొక్క how old are యూతో సినిమాల్లోకి ఎంతో ఆసక్తిగా తిరిగి వచ్చారు. వీరు 17 సంవత్సరాల విరామం తర్వాత మోహన్ లాల్తో తిరిగి జతకట్టారు. 2017లో వారియర్కి కేర్ ఆఫ్ సైరా బాను విలన్ మరియు ఉదాహరణ సుజాత ఉన్నారు. 2018లో కమలా సురయ్య బయోపిక్ ఆమీలో మంజు ప్రధాన పాత్రలో నటించారు. ఆమీ విడుదలైన తదుపరి చిత్రం సంగీత శృంగార కామెడీ డ్రామా మోహన్ లాల్. ఇందులో ఆమె మోహన్ లాల్కి గట్టి అభిమానిగా నటించారు. ఇది మిశ్రమ స్పందనలు అందుకున్నారు.
2019లో ఆమె మొదటి విడుదల పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకత్వం వహించిన లూసిఫర్. మంజూషా రాధాకృష్ణన్ తన సమీక్షలో ఇలా రాశారు: ఒక రాజకీయ నాయకుడి దుఃఖంలో ఉన్న మలయాళీ ప్రతిభావంతులైన మంజు వారియర్ను తన కుటుంబంలో మరియు తన రాజకీయ దుస్తుల్లో రాజకీయ శూన్యతను వదిలి హఠాత్తుగా మరణించిన కుమార్తెను చూడటం స్వచ్ఛమైన బంగారం. మరి వారియర్ సమస్యాత్మక తల్లిగా మరియు భార్య ప్రియదర్శిని తన కుటుంబ సర్కిల్లోని చీకటి రహస్యాలను వెలికితీసే ఆమె పరిమిత స్క్రీన్ సమయంలో హృదయ విదారకంగా ఉంటుంది. దుర్బలత్వం మరియు బలం యొక్క ఉదాహరణ. ఆమె నటనా పరాక్రమం యొక్క బలానికి సూచన అని పేర్కొన్నారు. లూసిఫర్ 200 కోట్ల కంటే ఎక్కువ సంపాదించిన మొదటి మలయాళ చిత్రంగా నిలిచింది మరియు ప్రస్తుతం అత్యధిక వసూళ్లు చేసిన మూడో మలయాళ చిత్రంగా కూడా నిలిచింది. అదే సంవత్సరంలో ఆమె ధనుష్ సరసన వెట్రిమారన్ యొక్క అమరన్తో తమిళంలో అరంగేట్రం చేశారు. శ్రీధర పిళ్ళై ఫస్ట్ ఫోన్ కోసం తన సమీక్షలో ఆమె నటనను తీవ్రమైనదిగా పిలిచారు. మంజు ధనుష్ భార్యగా తమిళంలో సంచలనాత్మకంగా అరంగేట్రం చేశారు. ఆమె కోపం మరియు ఆమె కన్నీళ్లలోని తడిని మీరు దాంట్లో చూడవచ్చు. మార్చి 2021లో వారియర్ are Madhavan సరసన హిందీలో అరంగేట్రం చేశారు. ఆమ్రీకి పండిట్ కోసం చిత్రీకరణ ప్రారంభించారు. 2021లో ఆమె the priest చిత్రం కోసం మమ్ముట్టితో కలిసి మళ్ళీ నటించారు. 2022లో మంజు 20 సంవత్సరాల విరామం తర్వాత లలిత సుందరం ద్వారా బీజు మీనన్తో మళ్ళీ జతకట్టారు. 20 అక్టోబర్ 1998న మంజు అలువా శ్రీకృష్ణ దేవాలయంలో నటుడు దిలీప్ను వివాహం చేసుకున్నారు. మాజీ దంపతులకు మీనాక్షి అనే కుమార్తె ఉంది. వారు 2014లో విడాకుల కోసం దరఖాస్తు చేసుకోగా అది జనవరి 2005లో మంజూరు చేయబడింది. మంజు కేరళలోని త్రిశూర్లో నివసిస్తున్నారు. మంజు వారియర్ సినిమాల్లో పోషించిన పాత్రలు భారతీయ సినిమాలో బలమైన మహిళా పాత్రలను కలిగి ఉన్న అనేక జాబితాలు కనిపిస్తాయి. గీతా పద్మకుమార్ వద్ద కళ నేర్చుకున్న ఆమె వృత్తిరీత్యా కూచిపూడి నృత్య కళాకారిణి కూడా. ఆమె అనేక శాస్త్రీయ నృత్య కార్యక్రమాలు మరియు నాటకాల్లో చురుకుగా ప్రదర్శన ఇస్తున్నారు. నవరాత్రి నృత్యోత్సవంలో భాగంగా 2012లో గురువాయూర్లో ఆమె తిరిగి వేదికపైకి వచ్చారు. ఆమె 2014లో కేరళ సంగీత నాటక అకాడమీ అవార్డును అందుకున్నారు మరియు కూచిపూడికి అవార్డు అందుకున్న మొదటి వ్యక్తి ఆమె కావడం విశేషం. మంజు వారియర్ మన తెలుగులో నటించిన సినిమాలొచ్చి తెగింపు, లూసిఫర్, పులిజూదం, ఒడియన్ మొదలగు సినిమాల్లో మనకు నటించారు. కొన్ని మలయాళ సినిమాలు ఆవిడ నటించిన మన తెలుగులోకి కూడా డబ్బింగ్ అయ్యాయి. ఆ సినిమాలు కూడా మంచి విజయం సాధించాయి.
16 ఏళ్ల వైవాహిక బంధానికి స్వస్తి పలుకుతూ 2014లో దిలీప్తో విడాకులు తీసుకున్న తర్వాత దిలీప్ నటి కావ్యతో రిలేషన్లో ఉన్నారని, అందువల్ల వారు మంజు విడిపోయారని గతంలో వార్తలు వచ్చాయి. వాటిని నిజం చేస్తూ విడాకుల అనంతరం ఆయన సదరు నటిని రెండో వివాహం చేసుకున్నారు. విడాకుల తర్వాత కుమార్తె కూడా తనతో ఉండేందుకు ఆసక్తి చూపించలేదు. దాంతో మానసికంగా కుంగిపోయిన ఆమె చాలా ఏళ్ల పాటు సినీ తెరకు దూరమయ్యారు. మంజు వారియర్ నిజంగా జీవితంలో కూడా ఒక వారియరే. మంజు వారియర్ మనకు హీరోయిన్గా మాత్రమే తెలుసు. కానీ ఆమె రచయిత కూడా. నటిగా తనకు పేరు తెచ్చిపెట్టిన సల్లాపం పేరుతో ఆమె ఒక పుస్తకాన్ని రచించారు. ఇందులో తన కెరీర్లోని విశేషాలు పంచుకున్నారు. తాను ఎదుర్కొన్న సవాళ్లు తెలియచేస్తూ యువ నటీనటులకు స్ఫూర్తినిచ్చారు. సినిమాలపై ఆసక్తితో నిర్మాతగా మారారు. గాయనిగానూ టాలెంట్ను నిలబెట్టారు. తునివు, కాయొట్టు వంటి చిత్రాల్లో పాటలు పాడారు. వివిధ దశల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ధైర్యంగా నిలబడి నటిగా జీవితంలో రాణించిన మంజు వారియర్ యువతరంలో స్ఫూర్తిని నింపుతున్నారు. రజనీకాంత్ హీరోగా రిలీజైన వెట్టయాన్ మూవీలోని మనసులాయో పాటతో ఒక్కసారిగా సెన్సేషన్ క్రియేట్ చేశారు మలయాళ నటి మంజు వారియర్. 4 పదులు దాటినా హుషారెత్తించేలాగా ఆమె వేసిన స్టెప్పులు యువతను అమితంగా ఆకట్టుకున్నాయి. నటిగా సెకండ్ ఇన్నింగ్స్లో కూడా ప్రేక్షకులను అలరిస్తున్న మంజు వారియర్ ఒకానొక సమయంలో వ్యక్తిగత జీవితంలో పలు సమస్యలు ఎదుర్కొన్నారు. కష్టం ఎదురైనప్పుడు తలదించుకుని సాగిపోకుండా ధైర్యంగా తన గళాన్ని వినిపించారు. భర్తతో మనస్పర్ధలు ఏర్పడిన సమయంలో ఆమె మరోసారి కళలపై దృష్టి పెట్టారు. చాలా కాలం విరామం తర్వాత 2012లో కూచిపూడి నృత్య ప్రదర్శన ఇచ్చారు. అనంతరం ఆమె పలు వాణిజ్య ప్రకటనల్లో నటించారు. దాదాపు 15 ఏళ్ల విరామం తర్వాత how old are you సినిమాతో వెండితెరపై మళ్లీ మెరిశారు. తల్లి పాత్రలో ఆమె నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. అక్కడి నుంచి ఆమె వెనుతిరిగి చూసుకోలేదు. లూసిఫర్, విలన్, మోహన్ లాల్, అసురన్, తునివు ఇలా ఏడాదికి సుమారు 3 సినిమాలు చేస్తూ యువ నటీమణులకు పోటీ ఇస్తున్నారు. సెకండ్ ఇన్నింగ్స్లో మోహన్ లాల్, అజిత్, రజనీకాంత్ వంటి స్టార్ హీరోల చిత్రాలలో నటించడం తనకెంతో ఆనందంగా ఉందని ఇటీవల ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సెకండ్ ఇన్నింగ్స్లో ఒక దర్శకుడి వల్ల మంజు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సనల్ కుమార్ డైరెక్షన్లో ఆమె కయ్యాట్టం కోసం వర్క్ చేశారు. ప్రేమ పేరుతో ఆ దర్శకుడు వరుస సందేశాలు పంపి ఇబ్బంది పెడుతున్నారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆయనకు సపోర్టుగా పలువురు మాట్లాడినప్పటికీ ఆమె మాత్రం వెనక్కి తగ్గలేదు. తన గళాన్ని గట్టిగా వినిపించారు. దీంతో పోలీసులు సనల్ను అరెస్టు చేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారు.